జగన్ వస్తుంటే జనసంద్రోహం వస్తుంది, జగన్ అంటే జన సముద్రం, దాన్ని ఆపలేకే అది చూసి భయం పుట్టి ఈరోజు జగన్కి ఆంక్షలు పెడతా ఉన్నారని చెప్పేసి కూడా మరి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు.
జనసముద్రం జనసముద్రం అయితే మరి పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి ఆయనకి? అది కాదండి, పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి ఆయనకి? మరి అంత జనసముద్రం ఉండాలి, అంత చేసిన వాళ్ళు జనం చీకొట్టబట్టేగా ఆయనకి ఆ పరిస్థితి. జనాలను తీసుకొచ్చి డబ్బులు పెట్టి తోలుకుంటే ఎవడైనా వస్తాడు. అది కాదు, స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు దాంట్లో ఎంతమంది ఉంటారు ఆయనకి? ఆయన ఒక కార్యక్రమం పెడుతున్నారంటే ఒక రౌడీలు ముంగలుగా వచ్చి ప్లాన్ చేస్తున్నారు. అది కాదండి, ఫ్లెక్సీలు పెట్టుకొని తంతాము, తొక్కేస్తాము, అడ్డొచ్చిన వాళ్ళని తొక్కేస్తాము, ఏందండి ఇది అరాచకం అసలు? న్యాయబద్ధంగా నువ్వు పోరాడు, ఏదైనా అన్యాయం జరిగితే మీరు చేసింది న్యాయం కాదు, ఇది అన్యాయం చెప్పు. చెప్పకుండా ఏం లేకుండా ఫ్లెక్సీలు చేతుల్లో పట్టుకొని అడ్డొచ్చిన వాళ్ళని తొక్కేస్తాం, నరికేస్తాం, ఏందండి ఇది? ఈ అరాచకం ఏంది అసలు? ఈ ఐదు సంవత్సరాలు ఎదిరి అరాచకం జరిగింది. ఇప్పుడు ప్రశాంతంగా బతుకుతున్నారు బాబు గారి పరిపాలనలో. ఇంకేంది, మొన్నటిదాకేమో సూపర్ సిక్స్ పథకాలు ఏమి లేదు ఏమి లేదు అన్నారు. ఇప్పుడు అమ్మఒడి పథకాలు ఇంట్లో నలుగురు ఉండా, ఐదుగురు ఉండా, ఆరుగురు ఉండా కానీ పథకాలు ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పదమూడు వేల ప్రకారమే వీళ్ళు ఇస్తున్నారు. ఏం తగ్గించేవలేదుగా. పదిహేను మా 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 నాయకుడు ఇచ్చాడు, మీ నాయకుడు ఇవ్వలేదంటే మీ నాయకుడు పదమూడేలే కదా ఇచ్చింది, నేను ఆ పదమూడేళ్ళు ఇస్తున్నాడు. మిగిలిన రెండు వేల రూపాయలు హై స్కూల్కి సంబంధించినవి ఏదైనా కానీ వర్కులు ఉంటే కనుక రిపేర్లు ఉంటే చేయటానికి చేస్తున్నాడు. అంత తప్పితే వేరే ఉద్దేశం ఏం లేదు కదా. ఏదైనా జగన్మోహన్ రెడ్డి అరాచకం తగ్గించుకోవాలి. కేతిరెడ్డి పట్టిన మాటలు అయ్యా జైలు కట్టి కట్టమంటుంది మాకు కాదు నాయన, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది మీ అరాచకాలు మొత్తానికి మీకే కట్టిస్తున్నారు, అది ముందు మీరు తెలుసుకోండి.
చంద్రబాబు నాయుడు గారి మీద వెన్నుపోటు బుక్ అని చెప్పేసి కూడా వైసీపీ నాయకులు ఒక పుస్తకాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నారు ఈరోజు. ఏంటి సార్ అసలు ఎలా రియాక్ట్ అవుతారు దీని మీద?
అంటే చంద్రబాబు నాయుడు గారు గొడ్డలపోటు అని బుక్ రాయలేదనా? వాళ్ళు ఎన్నుపోటు బుక్ అని అంటున్నారు. ఎన్నుపోటు బుక్ ఎవరికి ఎన్నుపోటు పొడిచారు, ఏం చేశారు? ఎవరినేమో పడవలేదుగా, ఎవరినేమో గొడ్డలు పెట్టి నరకలేదుగా, తల్లిని చెల్లిని ఎవడు ఇళ్ళలోంచి బయటకు పంపించలేదుగా, ఇంత అరాచకంగా ఏం చేయలేదుగా. న్యాయబద్ధంగానే ఆయన ఎమ్మెల్యేలతోటి ఓటింగ్తో కలుపుకొని ముఖ్యమంత్రి అయ్యాడు కానీ ఎవరిని ఎన్నుపోటు పోయలేదు, ఎవరిని అక్రమంగా చేయలేదు, ఎవరిని కొనుగోలు చేయలే. తండ్రి చనిపోతే కనుక ముందుగా సంతకాలు పెట్టుకొని అధికారం కోసం పాకులాడలా. ఇది దానికి దీనికి నక్కకి నాగలోకానికి ఉన్న సంబంధం తప్పితే వేరే ఉద్దేశం ఏం లేదు. మీరు ఏం లేదు, డైవర్ట్ పాలిటిక్స్. ఇప్పుడు రేపు సత్తెనపల్లి పద్దెనిమిదో తారీఖు పోలీసులు కూడా ఆంక్షలు పెట్టారు. ఆంక్షలు పెడతాం కారణం ఏంటంటే మొన్న పోలీసుల మీద దాడి చేసి తలకాయలు పగలు కొట్టారు కాబట్టి, ఆడ రోడ్డు కూడా పది అడుగులు ఆ ఎడల్పు కూడా లేదు కాబట్టి వాళ్ళు ఒక కండిషన్ పెట్టి నీకు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ చంద్రబాబు నాయుడు ఇంట్లో పెట్టేసి మోకులకి తలుపులకి మోకులు కట్టి బయటికి రానికుండా ఎలా? ప్రజాస్వామ్యం కాబట్టి నువ్వు ఎవరినైనా పరామర్శించు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ బల ప్రదర్శన చేసి అరాచకం చేయడానికి మటుకి ప్రజాస్వామ్యంలో ఇది కరెక్ట్ కాదని చెప్పి నేను అనుకుంటున్నానండి.